హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. పద్నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు జూలై సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయలు టాప్ ధరలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం కేజీ ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. బాటిల్ బ్రింజల్ కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కేజీ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. చౌచౌ వంకాయ కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. వైట్ బీన్స్ కేజీ నలభై నుంచి యాభై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. సన్న చిక్కుడు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. గోరు చిక్కుడు కేజీ పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా యాభై నుంచి నూట ముప్పై రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి కేజీ పది నుంచి పదహైదు రూపాయలు. ఊటీ క్యారెట్ కేజీ ముప్పై నుంచి యాభై, లోకల్ క్యారెట్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ఊటీ బీట్రూట్ కేజీ ఇరవై నుంచి ముప్పై, లోకల్ బీట్రూట్ పది నుంచి ఇరవై రూపాయలు. ఊటీ నూకల్ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు, లోకల్ నూకల్ పది నుంచి పదహైదు రూపాయలు. పాత అల్లం కేజీ ఇరవై నుంచి నలభై రూపాయలు, కొత్త అల్లం ఇరవై ఐదు రూపాయలు. పొట్లకాయలు కేజీ పది నుంచి ఇరవై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ కేజీ ఐదు నుంచి పదమూడు రూపాయలు. బూడిది గుమ్మిడికాయ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి నాలుగు వందల రూపాయలు. జుకినీ గుమ్మిడికాయ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పొటాటో కేజీ పదహైదు నుంచి ఇరవై, స్వీట్ పొటాటో పది నుంచి పదహైదు రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ముప్పై నుంచి యాభై ఐదు రూపాయలు. మునక్కాయలు కేజీ యాభై నుంచి డెబ్బై రూపాయలు. పచ్చిమిర్చి కేజీ నలభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు. బ్రొకలి యాభై నుంచి వంద రూపాయలు. టెంకాయలు కేజీ యాభై నుంచి అరవై ఐదు రూపాయలు. క్యాప్సికమ్ కేజీ నలభై నుంచి అరవై రూపాయలు. బజ్జీ మిర్చి కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. పచ్చి శనక్కాయ కేజీ నలభై నుంచి అరవై ఐదు రూపాయలు. రెడ్ క్యాబేజ్ కేజీ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా మూడు వందల నుంచి ఐదు వందల యాభై రూపాయలు. టొమాటో చెర్రీ కేజీ వంద నుంచి నూట యాభై రూపాయలు. దోసకాయలు కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు.
బేబీ సొరకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. ముళ్ళు కాకర కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. పన్నీరు కాకర కేజీ యాభై నుంచి యాభై ఐదు రూపాయలు. బీరకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. బెండకాయలు ఇరవై నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కేజీ పన్నెండు నుంచి ఇరవై రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల యాభై, ముప్పై కిలోల బాక్స్ ఏడు వందల రూపాయలు పలికాయండి. ముఖ్య గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ కూరగాయల ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది రైతులు వీక్షకులు గమనించవలసిందిగా కోరుతున్నామండి. ఈ రోజు రేట్స్ రేటుగా రావడానికి కారణం ముఖ్య గమనికం, గత మూడు రోజుల నుంచి వర్షం కారణంగా మార్కెట్ అనేది స్వల్పంగా డౌన్ అవుతూ ఉందండి. సో దాని నుంచి కొన్ని కొన్ని అప్డేట్స్ లేట్ రావడంతో లేట్ అయింది. రెండు మూడు రోజుల్లో మళ్ళీ ఇది కరెక్ట్గా అవుతుందని మేము అనుకుంటున్నామండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్. ఇంతవరకు మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే ఇలాంటి వ్యవసాయతో సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా మీ వాట్సాప్ గ్రూపులో షేర్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయించండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.